ఆ బిడ్డ కడుపు ఆకలి అవుతుంది, నాతో బేలు లోతు పోతంటే ఇయ్యకి ఉరికి వచ్చి అడవిలో గిరాగీద ఉరికి వచ్చి అయ్యా చిన్నమ్మ కాళ్ళ మీద ఉరిగినా అవ్వా నీ కాళ్ళు మొక్కుదానే తిన్నమ్మ, అయ్యా కడుపుల తల పెడతా తిన్నమ్మ, ఇయ్యా లాత బేగులు లోతుకు పోతున్నాయా, ఇయ్యా చిన్న బేగులు దిక్కుకు పడుతున్నాయా, నా పెద్ద బేగులు బెంగటిల్లు తెగినాయమ్మా, ఇయ్యా నాకాగలైతుంది తిన్నమ్మా, నేను ఎన్నడు ఏ పని కూడా వేయలేదు, అయ్యో అవ్వ చెప్పిన బుద్ధిగా పాయనా, నాకు అయ్య చెప్పిన బుద్ధిగా పాయను, అవ్వ నీ కళ్ళు మొక్కుదానే తిన్నమ్మా, ఇయ్యా బుక్కెడు అన్న మళ్ళా నాకు పెడితే నాకు పట్టడిగా నమ్ము పెడితే తిన్నమ్మా, అవ్వ పుట్టడి కట్టంబు ఎత్తారాయమ్మా, నాకు బుక్కెడుగా నమ్ము పెట్టు తిన్నమ్మో, అమ్మ బుక్కెడంత కన్నా పెడితే నువ్వు ఏ పని చెప్తగా పని చేస్తా, నా విన చల్ల పెడితే బాబు తోడితే బాబు ఏ వత్తులు అల్లరు బడికి పోయి వచ్చిన అవ్వా ఏడేడు వాకిల్ని ఎల్ల ఉడుతుంది నాన్న కవులెత్తిపోసిండ్రు, మా కాకలై తల్లి ఇవ్వల్ల మా వేవుంటే నా బిడ్డ ఎన్నడు ఏ పని అయ్యలయ్యల ఈ పనికి ఇంత శృంగారంగా చేసింది బిడ్డ నీకెంత ఆకలై తల్లు రావే బిడ్డ అన్న తిందు రమ్మని నా ఉంటే నా అవ్వ కుడి తొడ పైన కూర్చుండబెట్టి అయ్యా అవ్వ చేతి కోరు ముద్దలు మగబెట్టునా, అవ్వలేని బిడ్డ రావే నాయవ్వా, అయ్యా నీ బిడ్డ లాంటి దాన్ని తిన్నమ్మా, బుక్కెడంగా నంబు పెట్టు నాయవ్వా, అయ్యా నువ్వు తప్ప బలగంబు మాకెవ్వరా అమ్మా.
ఉండా నా కాలు మొక్కుతాను ఏంది?
నా కాలు మొక్కుతానే, నా కాళ్ళ కుట్టాలేస్తా.
నా కాల కుట్టాలి కుట్టాలి నామనారు గోడు దొంగలోడు. నా ఎడమ కాలుకున్న స్త్రీ నీ మొఖానికి లమిడి సచ్చండి అవ్వాలంటే నా గండ మీద కన్నా మిమ్మల్ని లంచముండా ఆ దిక్కుని లంచే పనికి పని తెలియదు అనుల్లా ఆకులు తినాక అలికే పెడతా నీ మిండ తాగుతాను అవి మిండ తాగుతా నా పతివర్తను కాదు అలాగే వాళ్ళు అంటాడు.
నీ మిన్నడు వెళ్తానా?
నేనైతే మా అవ్వారింటికానైతే 20 గుంటలు ఉడుచుకొని 60 గుంటలు అలుగు అనుకుని.
నీ అవ్వగారు ఆకిలి నీ గోశాలు ఉండే నీ మింజరి తీసుకొచ్చి వీడికి
నీకనుకురా ఉండకొడుక తీసుకొచ్చాను నువ్వే కాదు ఉండకొడుక. నీ అయితే 70 సుక్కల ముగ్గు 150 సుక్కల ముగ్గు ఎత్తుకునేది నా అవ్వగారింటికానా 70 సుక్కల ముగ్గు 150 సుక్కల ముగ్గు.
నీ అవ్వదరి మూడు సుఖాలు ముగ్గురాదు. ఏ మూడు చుక్కలు ముగ్గురాదు లంజముడ.
నేను ఫస్ట్ ముగ్గుల ఫస్ట్ 20 గుంటలు ఉడికి 60 గుంటలు అలుగు చల్లుకొని 70 సుక్కల ముగ్గు 50 సుక్కల 150 సుక్కల ముగ్గు వేసుకుని నేను.
ఎలా అనుకుంటా?
అప్పుడు అకిలుడు తిన్నాను అలుకుదల్లవ అన్నప్పుడు రూపావతి వాకిట్లోకి వచ్చింది. రామ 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 రామో రామ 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 రామ. ఇయ్య పువ్వు పిండ తెచ్చినది రామో రామ. ఇయ్య కూలవల కలిపినది రామో రామ. ఇయ్యగా పిండ తెచ్చినది రామో రామ. ఇయ్యగా పిండ తెచ్చినది రామో రామంగా. ఇయ్య అలగంటు కలిపినది రామో రామంగా. అంతగా బాగిత్తనమ్మ రామో రామంగా. అలుగులల్ల దల్లవట్టి రామ రామ.
ఓ రూపీ ఏమో నేర్పిడానికి పని పని పాడవాడని పని మునిగిపోను. గిట్ట అలుగు తాగుతారు, బుచ్చి బుచ్చి తాగుతారు. ఇది కొత్త గుండి చల్లితే ఆ కొత్త అలుకు పడాలి. చెప్పరేమో బాగా మాట్లాడతారు కట్టే. అబ్బో అబ్బో బాణ అబ్బో నీ బాగా బాణ పాడు అబ్బో. అయ్యా బతుకుతట్టేనవ్వా నేను బతక.
ఇయ్యగలుగులల్ల దల్లవట్టి రామో రామంగా.
చెప్పరేమున్నా
ఇయ్యగలుగులల్ల దల్లవట్టి రామో రామంగా.
మంచిగా ఓ ముండ ఓ రూపి నా చీర ఓ ముండ అవ్వా మంది అనుకోని మంది నా సంవత్సరం పొత్తు పొత్తు కానీ అవ్వ చీర నడుపుకున్నది. ఇంత సోయి ముండడికి మీరు అనుకోలేదు కళ్ళు కళ్ళు నెత్తిన ముండ మంది అనుకోని అల్లో నీ అలుకు చల్లకుండా గిట్ట చల్లుతా గుడి గుడి చల్లుతాయి ముండ రేపు గుడి పడగలు కొడతారు కాదు లవిడి. సరే
అంటారు నా కొడుకు.
అంటారు ఎవరు నా జోలికి రాకున్నది పాతంలో పడతారు.
నీ కరెంట్ బిల్లు బంద్ చేస్తా.
మీ కంట్రోల్ బియ్య బంద్ పెట్టిస్తా.
డీలర్ ఎవరు అనుకుంటారు?
ఆమె యూరి డీలర్ ఎవరనుకుంటారు?
మా మింటాడు.
నా మిండ కొడుకు డీలర్ మీటర్ అవుతారు. ఎంత అదృష్టం కొడుకు డీలర్ మీటర్ అయితే. కానీ ఏ రూపి ముగ్గేస్తావా మొక్క నుంచి వెళ్ళాను అన్న.
అమ్మా అమ్మ నాకు ముగ్గులే,
నేనైతే 150 సుక్కల ముగ్గు 70 సుక్కల ముగ్గు వేసుకునేది మా ఇంటికాడ.
నాకు ముగ్గే రాదే అవ్వ.
తిట్టవా తిట్ట తిట్టవా తింటాం తింటాం ఉండా తెల్ల డబ్బడి తింటా నా ఇల్లు నాశనం చెప్తాను. జర్ర అన్నం మెత్తగైతే తిట్టలేరు. అన్నం పుల్లలు పుల్లలు ఇట్లే తింటారు. రోజు తెల్ల డబ్బడి తింటారు అన్నం చల్లకుండా. తెల్ల డబ్బడి తిన్నాక ఎవరి ఇల్లు ఆగాలి, ఎవరు ఆగాలి. ఇద్దరు పోరలు తెల్ల డబ్బడి తింటారు, డబ్బెడు ఇంత చరిత్ర తిన్నాక గిత్త తింటారు, గిత్త తినాలే పోరగాళ్ళు ఏమైనా తింటే గింత గింత తింటారు. తిండి దీవగడ్డ పెట్ట తిండి పోర గింత తింటాను నా ఇల్లు నాశనం చేస్తాను.
ఓమా నువ్వైతే మొత్తం తినలేవే, నీ పొక్కలకి ఏం
నువ్వైతే మొత్తం తినలేవు.
నేనైతే నేను తిన్నాను బిడ్డో, తింటాలి కూడా
పోలే,
గానే అంటాడు, గానే అంటాడు.
బిడ్డో. ఏమంటావు ఏమో నీకే
నువ్వు నీ పొక్కలకి ఏం పోలే.
అన్నీ గవే చూస్తానే.
నా మొగడి ఇడిచిపెట్టిన అనుకో నీకేస్తా మరి.
ఏ రాయేంగా తీసుకుపోతా.
అయితే కానీ ముగ్గై
అప్పుడు ముగ్గు గుళ్ళ చేత పట్టుకొని ఆ బిడ్డ రూపావతి దేవి అయ్యో రామ రామ రఘురామ దేవా, రామ రామో రఘురామ దేవా, ముగ్గు గుళ్ళ బిడ్డ చేత పట్టి వాకిట్లకు బిడ్డ రానే వస్తే ముగ్గులల్లా ఎత్తదేమో ముత్యాల ముగ్గులు తల్లి ఎత్తదమ్మా.
పోబా సిమలు కొడతానే.
రంగవెల్లి ముగ్గులు
రాని స్టైల్ స్టైల్ మెయింటైన్ చేస్తా. స్టైల్ మొత్తం స్టైల్ ఇక్కడ
ఏ స్టైల్ నీ స్టైల్ పాడుగాను.
రంగవెల్లి ముగ్గురైతే ఇయ్య దీపవాలి
ముగ్గులమ్మో
ఇయ్య దిగబాల బిడ్డ ఎత్తదేమో.
అట్లే ముండ గిట్లా పట్టి గిట్లా ఏం గుద్దులే బాగా
ఇయ్య సంకురాత్రి మల్ల ముగ్గులైనా సక్కంగానే బిడ్డ వేసిన అనుకో.
చేసిన అలా. యో ఇలా కొత్త శుక్రవారం ఆయే ఉండు ఆరుముడుగా పోయిందో పాత శుక్రవారం, ఇప్పుడు వచ్చింది కొత్త శుక్రవారం కాదు.
అంటే పాతది వేరే ఉంటుందిలే.
అలుల్లా సేవ సప్పుడు ఏరేముల్లా కొత్త శుక్రవారం తులసమ్మ గద్దె తినాలి.
ఇయ్య ముగ్గులల్లా బిడ్డ వేసుకుంటా, ముగ్గులల్లా బిడ్డ వేసుకుంటా,
తులసమ్మ గద్దె
రామ రామో రఘురామ దేవా. ఇయ్య తులసమ్మ గద్దె వేటి గద్దే, ఇయ్య గద్దెకు దీనెత్తా ఉన్నారమ్మా.
ఓ రూపి నీకు తులసమ్మ గద్దె తెలుస్తలేదు, నువ్వు నా గద్దె తెలుస్తలేదా? నువ్వు ఏ గద్దె తినాలి? నేను ఏదో తులసమ్మ గద్దె తినాలి అన్న కర్వానికి ఈ పోరుపాడ ఎట్లా ముగ్గెత్తుందో సుత్తానికి ఇట్లా తులసమ్మ గద్దె పని అయితే కంటే ఆ గద్దె గిడిచిపెట్టి ఈ గద్దెకి ఓ ఏదిరా చిన్నమాట
చిన్నమ్మా, తులసమ్మ గద్దెకు ఎర్ర అలకాలకుంటుంది, నీది ఎర్ర చీరేనా?
అంతే అంతే.
ఆ గద్దె ఈ గద్దె ఒక్క తిరగనే.
సరే నీ ముఖం ఉడిచిన వాళ్ళకు దాన్ని ముగ్గులేసావు కానీ
ఇప్పుడన్నా బుక్కెడు అన్నం పెట్టు తల్లి.
ఆకలైతా ఉన్నదమ్మా అన్నమన్నా పెట్టవా?
అమ్మా
ఉన్నదమ్మా.
లేతపేగో
లేతానే వీళ్ళు తత్తలేరు, సత్తు పాడవాడు వీళ్ళు తత్తలేరు.
దేవునైనా
అమ్మ చిన్నమ్మ లేక పడతానవి.
మంచి మధ్యలో వస్తారు మీరు చస్తే సావతలు లంచ ఆకలి ఆకలి ఆడిచినప్పుడు మీ అవ్వలంచే మిమ్మల్ని అన్నంలో అంటే లేదా ఆకలి నేను తిన్న తిండి దివగడ్డ పెట్టిన అయితే శనివారం నాడు పొద్దుకంగా 7 గంటలకు బుక్కెడు తిన్నులా, మళ్ళీ ఆదివారం నాడు తెల్లారంగా 7 గంటలకు బుక్కెడు పోతున్నా
అబ్బా 15 రోజులు ఎవరు పడి తెల్లారి అలాంటి
తెల్లార కాచిన్నుడు. అయ్యో శనివారం తెల్లారు ఆదివారమేనా? అవి ఇలా 15 రోజులు ఉండవచ్చు అనుకున్నా, కానీ అయితే ఓ అట్లా బోలు
ఇదమ్మా
అన్నం పెట్టుకుంటే పని చెప్తే ఎవరైనా చేస్తారు.
బోళ్ళు బోళ్ళు తోమినాక తెల్లగా ఫుల్ తెల్లడబెడ ముఖం మీద బోరిస్తా. నువ్వు బోలు ఇది బోలు తోమాలని నువ్వు కట్టెలు కొట్టాలి.
నా గొట్టరాదు కట్టారు.
తింటావా? తింటావురా? తింటావురా? నన్ను ఎందుకు బాగా చెప్తాను, నన్ను ఎందుకు లావడానికి చెప్తారా?
బాబా మెల్లగా కుట్లు పడుతాయి.
ఏ నీ కుటుంబాన్ని బాగా ఆఫీస్ చేసుకున్నా, నన్ను రగ్గులను ఎందుకు చెప్తారా?
చివరి
నన్ను లావని ఎందుకు చెప్తారా? లంచ కొడుకు నన్ను ఎవరైనా నాకు అడిగిన లంచ కొడుకు ముఖమైందంట.
మందినోళ్ళ
సతీరగా వరల్లా
రేషం కుక్కకున్నట్టు ఉంటుంది, కుక్కకున్న రేషం.
సతీరగా వరల్లా నీకు పుణ్యం ఉంటుందమ్మా చిన్నమ్మ.
చిన్నమ్మ
కట్టేలు నేను కొడతా, నేను కొడతా.
నాయవో
కొట్టు కట్టే కొట్టు. నువ్వు బోలు లావిడి సుత్తా మిడిగుడ్డ మిడిగుడ్డదానా
అప్పుడు మాత్రం మొండి కొట్టులు చేదిగితే అప్పుడు ఆ బిడ్డ రూపావతి
మొండి కొట్టు. బోలు తెల్లగా తోమినాక ఫుల్ తెల్లడ పెడంత మీ మోకాలు బోరిస్తా.
బోలు గంటలకు అన్నం పడతావా?
కానీ అనబడితే మీరు బోలు వరకు ఇక రమణ రమణ రమ రామ బోల్లా నీ
ఓ పడతావు.
అయ్యో
పట్టుకోని ఇక రమణ రమణ రమ రామ ఇక వంపుల్లాగా వచ్చినది వంపుల బోలు ఎత్తేసి మంచిగా తెల్లగా
గుయ్యం నాన్న కావాలి దెబ్బకే.
ఏం కావాలి
మంచిగా మంచిగా ఇగో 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 ఇది నాది గంగాలం, గంగాలం లోపల కర్రీ ఆడిపోయింది.
ఆసుకో
మంచిగా అయితే అది టెంట్ హౌస్ అబ్బో, టెంట్ హౌస్ దానికి అబ్బో అంటారు.
ఎత్తేస్తాను అది
మంచిగా బోలు
పొద్దుగాల ఇద్దరు మాటలు తిట్టారు.
అమ్మవారు బిడ్డ బకెడు బాసన్లు తీసేది, బకెట్ల బకెట్ బాసన్లు వంపుల్లో వేసింది.
మంచిగా.
ఆ పోళ్ళు శుద్ధి చేసుకొని వచ్చే వరకు అన్నం వండుతా, తర్వాత అన్నం తిందు. బాసన్లు శుద్ధి చేసుకురమ్మన్నప్పుడు అప్పుడు ఆ బిడ్డ రూపావతి ఎన్నడు నేను అటమాత్రం బాసన్లు శుద్ధి అయిపోతే ఇన్ని బాసన్లు ఎట్టా శుద్ధి చెయ్యాలి? ఆ రామో అయ్యో రామ అయ్యో రామ పరంధామ, ఆ రామో అయ్యో రామ అయ్యో రామ పరంధామ.
ఎడుతుకుంటారు రూపవతిరా వంపుల్లా కచ్చినాది. మరి రూపవతి వంపుల్లా కచ్చి నిన్ని బాసన్లు ఎప్పుడు శుద్ధి చెయ్యాలి? నా చిన్నమ్మ నాకెప్పుడు అన్నం పెట్టాలి? ఎన్నడో వాసనలు శుద్ధి అయ్యపోతే ఎంగిలి కంచాలి నీరెట్ట కడగాలి? అరే నేనే బాసన్ల చేత పట్టిరా శుద్ధి ఎత్తా ఉన్నదేమో. యో బాసన్ల చేత పట్టిరా శుద్ధి ఎత్తా ఉన్నదేమో. వెంకటేశ పంకటాక్ష ఆదుకోవా శ్రీనివాస.
ఆదుకోరా శ్రీనివాస.
అంటే మంచిగా తోమించుకోవాలి, అన్ని తోమించుకోవాలి, అన్ని తోమించుకోవాలి.
వెంకటేశ పంకటాక్ష ఆదుకోవా శ్రీనివాస. ఎడుతుకుంటాగా బిడ్డ బాసన్లు శుద్ధి ఎత్తది.
నా అప్పాల ముగ్గుడు మన సంవత్సరం పెద్దగా ఉన్నదని మన సంవత్సరం కొంచెం పోతారు.
పెద్దగా ఉన్నది అని
కొంచెమైన సంవత్సరం మన దొంగ అద్దుల్లా కర్రే మాడగొట్టుకొని తీసుకొస్తారు. ఇది నేను మళ్ళీ ఎవరు
తోమిస్తలేరా నీ అప్పాల ముగ్గు?
ఏంది బిడ్డ తోమి పట్టుకొస్తలేరు.
నీ ముగ్గురు తెచ్చిన ముందర నేను చూస్తా.
ఏ ఏందో నీ నా ఉండరికి దొంగలు కూడా అతోటానికి చదువు మంచిగా అలుదాతి టెంట్ హౌస్ నాయే ఇవ్వాలి.
పలుగుతుంది పలుగుతుంది. నువ్వు తెచ్చినావా అంజలి?
మా అవ్వగారు పెట్టింది, మా అవ్వగారు పెట్టిన ముక్కుడు
నువ్వు తెచ్చావు పలుగుతుంది. నువ్వు కేశపురం ఊళ్ళోనే ఉండాలి ఇక.
వెంకటేశ పంకటాక్ష ఆదుకోము శ్రీనివాస.
మంచిగా ఎంటలు గిన్నె అన్ని ఉంచుకోవాలి. మంచిగా తెల్లగా తోమినాక పుల్లలకు తెల్లడ బెరట బోరిస్తా కానీ తోము మంచిగా తోము.
అయ్యా బాసన్లగా బిడ్డ శుద్ధి ఎత్తా ఉన్నదేమి.
నాయే అన్ని అన్ని మంచిగా తోము. మంచిగా తెల్లగా తోమినాక పెడతా అన్న. అయ్యో నువ్వు అన్నం పెట్టగలుగుతాను నేను
పెద్దనాడు చెట్ట ఉండినావా?
పెద్ద జట్టని కుడతారని దాన్ని పెట్టగలుగుతాను నేను. మంచిగా తోము.
అయ్యో రామ అయ్యో రామ అయ్యో రామ పరంధామ.
కట్టెలు కొట్టరా లంచ కొడుకు కట్టెలు కొట్టు.
గానాడు అపబాలవార చూడవమ్మా, కట్టెలల్లా కొడత ఉన్నాడమ్మా. అపబాల చూడరాదు, గొడ్డలల్లా చేత పట్టినాడా, గా కత్తేరు కొడత ఉన్నాడమ్మా. ఇక చెల్లె మోకం అన్న చూస్తాడమ్మా. బాసన్లు చెల్లదోదంటే చెల్లి మనకి ఇది ఏమి కర్మ, మన తల్లి చచ్చిపోగా సత్యిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద ఏకంటే మన నాయన తులిచంగా వచ్చిందాని కాళ్ళ కింద వేసే మన బతుకు.
చెల్లె ముఖం అన్న చూస్తాడమ్మా. బాతలు తోముకుంటా ఏడుచుకుంటా ఆ చెల్లె రూపవతి అన్న ముఖం చెల్లె చూస్తాడు, చెల్లె ముఖం అన్న చూస్తాడు. ఒకరి ముఖము ఒకరు చూస్తారమ్మా. చెల్లె ముఖం చూసుకుంటా కట్టెలు కొడతా అంటే గొడ్డలు దారి వచ్చింది. అపబాల మారాదు కాలు మీద పడ్డది. గొడ్డలి కింద వరది అవస తినడు చెల్లె నాకాలు తెగిందన్నాడు.
అప్పుడు గంట మాత్రం పుల్ల ఉన్నది బిడ్డ రూపావతి. అన్న ఇరిసి కట్టమన్నప్పుడు మాత్రం చేతుల బాసల్లా తోడెత్తేసి ఇయ్యకి తగిన కళ్ళ పెట్టి గుడికత్తదో ఇయ్య అన్న పెట్టి గుడికత్తింది రూపవతి. అన్న వేడి గచ్చ వరకు కాడు అన్న మాత్రం అనగా గొడ్డలు దారి కాలు మీద పడి మరి కాలు దిగి సిల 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 రక్తాలు కారుతుంటేనమ్మ. ఇయ్య కారుడి రక్తాలు చూసి రూపము ఆ పరట కొంగు పరుణ తీరింది. మరి అన్న కాలుకు చూసావా, ఆ కొంగు తీరింది అన్న కాలుకు కట్టుగడ తల్లి బిడ్డ రూపావతి. ఆ కాలు కళ్ళ కట్టు కట్టి రూపవతో అన్న మీద ఒరిగింది మా అన్న. ఇవాళ మనమ ఉంటే గతి మనకు రాకపోవు. మన కన్న తల్లి చిన్నమ్మ చేతులు పెట్టిపాయే, మన కట్టం చూడడాయే, మన బాయ చూడడాయే. ఓ బిడ్డ నువ్వు తిన్నావా, కొడకా నువ్వు తిన్నావని మన కన్న తల్లి ఒక్కరోజు చూడపాయనే అన్నయ్య. మన పుడక పాడు మన అవ్వలేని పిల్లల ఇయ్య ఎవరిదైనా అన్నో ఇయ్య గతికింతే కావచ్చు. అవ్వతోటి పాటుగా ఇంకలనాడే అన్నో ఇయ్య మన ప్రాణం పోయినా ఇయ్య ఈ బాధలు మనము చూడకపోతుమన్నా. మనం ఎవరింటి పోయి మా బాధ గిదని చెప్పాలి. మనకు చూడ చుట్టాను పడబంధువులు లేపాయలా, ఇలా కన్న తల్లి లేపాయే, మన కన్న తల్లి కాలం చేసే ఈ మొండి బతుకు బాధపడ ఎన్నాళ్ళు మన బతుకు ఇంకా ఉండదు అన్న.
అదే బా ఓ బంగారం చీర,
బంగారం వస్తే చీర చెప్తే లంజముండా. ఓ లంజే చీర చెప్తావే లంజముండా.
నీ చీర కగ్గి పెట్ట కాదు రే, మా కారు పోతాం కానీ చీర పోయినా
అయ్యో చిన్నమ్మ,
లంజ కూడా కాలు దగ్గర తడులా మనిషి రోగం రానన్నాడు అచ్చుడన్నాడు. కాలు చేస్తుంది తడు చెప్పలేములా. ముత్త కాలు దగ్గర కరవాడికి బంగారం వస్తుంది చీర చెప్పి లంజముండ కాలు చేస్తుంది అత్తారు లంజ ఎవరు లంజ కొడుక కళ్ళే నెత్తులు లంజ కొడుక
కళ్ళు ఎవరా నీకు? కళ్ళు ఎవరా? కళ్ళు ఎక్కడున్నాయిరా?
చిన్నమ్మా.
చిన్న మాట్లాడు చిన్న మనకు నీకు ఆడే లంజముండ బంగారం వస్తుంది చీర చెప్తే అని చీర పాడవాడ మళ్ళీ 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 ఎప్పుడు కొడకరా నీకు లమిడి?
చిన్నమ్మ, అమ్మా.
అవు బోళ్ళు ఎట్టదో బోళ్ళు రమణ రమణ రమ రమ బోళ్ళ వేటి వచ్చినాయి. రమణ రమణ.
రామ రామ. నీ బోలు పాడవాడగానే ఏందో నా ముగ్గురు పాడవాడు అప్పాల ముగ్గురు గిట్టే ఉంటారు, గిట్టే ఉంటారు, గిట్టే ఉంటారు అంటే పని చెప్పే పని పని గిట్టే చెప్తా ఏది కూడా చేయమన్నా అని అక్కడ ముక్కలు తోమితే ఎక్కడ బూడికి అక్కడ ఉంటుందా? ఎక్కడ బూడిదికి అక్కడే ఉంటుంది. చెప్పరేములా, చెప్పరే మీరు చెప్పరేములా? ఒక్కరు మాట్లాడతలేరు, ఒక్కరు మాట్లాడతలేరు.
ఓ రాజేబావా, ఓ రాజేబావా అని భయపడతాను టెంట్ హౌస్ సామాన్.
ఓ మామి, గా బోలు నీ మిన్నడు ఇస్తాడు అనుకుంటానా?
ఏమో మరి నా మిండలు
మళ్ళా పంపించాలి.
పొద్దుగాల ఎవరు కొనిస్తారా అవి?
నా మిండలు ఉంటే నా మొగతో చెప్పబోదు.
లాగని చేసేస్తాను ఆయన.
నవ్వు నన్ను బదనాపాలు చెప్తారు కాదవ్వా, నవ్వో నా లావడాన్ని చెప్తారు కాదవ్వా, నావో నా రంగుల్లో చెప్తారే అవ్వో.
గుర్తువేంది కాదు
నా పని చెప్పదా, పని చెప్పకపోతే పని నేర్చుకోవద్దానులా. రేపు ఎవరికన్నా పెళ్లి చేస్తాం, అయినా సంసారం చేస్తే నలుగురు మెచ్చాలి, నన్ను 10 మంది గుంజాలి.
సంసారం చేస్తే నలుగురు మెచ్చాలి, నన్ను 10 మంది గుంజాలి.
నలుగురు నేను వస్తారా నలుగురు కానీ ఒక్కరు రాలేదు మంచిను.
ఏం కాదు, ఏం కాదు.
నా పానానికి
ఏ పొలగాడు మంచుకున్నావు లావల మళ్ళీ.
సరే
అమ్మా ఇయ్యాలట మాత్రం బోలు తోమినా నాకు ఆకారం అయితే ఉన్నది తిన్నమ్మో. ఇక బుక్కినంత బుక్కెడన్నావు మాకు పెట్టవా? అవ్వ నీకు పుణ్యం ఉంటుందవ్వా తిన్నమ్మో. ఇక మాకాడికానే అవుతుంది తిన్నమ్మా.
ఏ ఎక్కడ తెచ్చినా ఏడవాడికి వచ్చినా అన్నీ పెట్టు, వాళ్ళు తీసుకుంటారు.
నీకు అట్లా వాళ్ళు తీసుకో అన్ని 10,000 మన ఏమన్నా
అక్కడ వాళ్ళు తీసుకుంటారు.
కానీ కూడా వస్తున్నదో అయ్యా నీ కాళ్ళు మొక్కుదాను తిన్నమ్మా. నీ కడుపుల తన వినదవ్వా తిన్నమ్మో.
దున్నపోతులు పోతులు.
అవ్వలేని బిడ్డనాము తిన్నమ్మో.
నమో
అయ్యా కాదని కూడా వెళ్ళిపోయనా. అయ్య నువ్వు తప్ప బలగాము తిన్నమ్మో.
మాకేమో
అయ్యా మాకెవ్వరు నారవ్వారాయవ్వా.
రమ్మ
అయ్యా నా మీద నీకు ప్రేమ నాయమ్మో. నీకు ప్రేమ ఎట్టదకే అవ్వా తిన్నమ్మా. అయ్యా మా ఇంటికి వచ్చిందో తిన్నమ్మో. అయ్యా బిడ్డ బిడ్డ నీకు అవ్వారాయవ్వా. నాకు దుసి ముడుచు కప్పులేసినాయవ్వో. అయ్య కడుపు నిండా గండ పెట్టి తిన్నమ్మా. మమ్మల్ని బడికి తోలుతుంటే అవ్వా తిన్నమ్మో. మాకు అవ్వ లేకున్నా అవ్వా తిన్నమ్మా.